కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎమ్మిగనూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారిని కలిసి వృద్ధాప్య, వికలాంగ, వితంతు పెన్షన్ లబ్ధిదారులకు ఇబ్బందులు కలిగించకుండా సచివాలయ సిబ్బంది మరియు గ్రామ కార్యదర్శులతో పింఛన్లు పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగినది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో నేరుగా నగదు పంపిణీ చేసే కార్యక్రమాల నుండి వాలంటరీ వ్యవస్థను తప్పిస్తూ ఎన్నికల కమిషన్ సుమారు నెల రోజుల ముందే ఆదేశాలు జారీ చేసిందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో ఉన్న సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శులు సేవలను వినియోగించుకొని లబ్ధిదారులకు ఇళ్ల వద్దనే అందించాలని ఆయన ఎంపీడీఓ గారికి వినతి పత్రం అందించి డిమాండ్ చేశారు.
విషయాల్లో ఆల్రెడీ వాలంటీర్ని దూరం పెట్టాలని పెట్టారు. ఆల్రెడీ అది డిస్ట్రిబ్యూషన్ చేయాలి, ఇబ్బంది లేదు.